నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. Sunday రోజు బ్లాగ్స్ వచ్చేసి ఏమేమి రెసిపీ చేశానో చూపించబోతున్న mutton keema curry, chicken curry, mutton biryani. మేమైతే సండే రోజు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఈ రెసిపీస్ అన్నీ చేసాము. చూడండి, మా పిల్లలు అయితే భోంచేస్తున్నారు. మా ఇంట్లో అందరూ వస్తే అరిటాకులోనే భోంచేస్తామన్నమాట. ఇప్పుడైతే మటన్ బిర్యానీ చేసే విధానం చూసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకుని బిర్యానీ సామాను, ఉల్లిపాయలు, కొద్దిగా జీడిపప్పును వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మటన్ అయితే నేను బాయిల్ చేసాను అనమాట కుక్కర్లో వేసి. అలాగే బాస్మతి రైస్ నానబెట్టి పెట్టాను. మటన్లో అయితే అన్నీ కలిపేసి ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసి నేను మటన్ని ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేశాను. అలాగే ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికించుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ బిర్యానీ చేసినప్పుడు మటన్ని ముందుగా ఇలా కుక్కర్లో వేసి కుక్ చేసుకోవాలి. అప్పుడే ముక్క బాగా మెత్తగా ఉంటుందన్నమాట. కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కుక్ చేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ మటన్ అంతా బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా ఇలా డ్రై అయిపోవాలన్నమాట. ఆయిల్ సెపరేట్ అవ్వాలి. ఈ మటన్ అంతా బాగా కుక్ ఉందన్నమాట. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. నేనైతే వాటర్ని కొలిచి పెట్టాను అనమాట. ఒక చిన్న లోటాతో రెండు లోటాలు రైస్ వేసాను. అలాగే నాలుగు లోటాలు వాటర్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ని కొంచెం బాయిల్ చేసి వేసుకుంటే బిర్యానీ త్వరగా కుక్ అవుతుంది.
వాటర్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ లోటాతో నేను రెండు లోటాలు రైస్ వేసాను, అలాగే నాలుగు లోటాలు వాటర్ వేసాను. ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ అంతా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొద్ది కరివేపాకు వేసుకోవాలి. మా ఇంట్లో కొత్తిమీర తేవటం మర్చిపోయారన్నమాట ఈవేళ అయితే, అందుకే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. ఎసరంతా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాను. సండే రోజు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా అక్క వాళ్ళ ఇంట్లో ఈ రెసిపీస్ అన్నీ చేస్తున్నాను. ఇప్పుడైతే రైస్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, చూద్దాం. చూడండి, మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లోనే చేశాను, ఫ్రెష్ నెయ్యి అన్నమాట. కమ్మ కమ్మని నెయ్యి ఇలా పైన వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది బిర్యానీ. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సండే రోజు చేసిన రెసిపీస్ అన్నమాట ఇవన్నీ. Mutton biryani, chicken curry, keema curry. ఇప్పుడైతే మా పిల్లలు రెడీగా ఉన్నారు భోంచేయడానికి. చూడండి, అరిటాకులో అయితే బిర్యానీ తింటున్నారు. మా చెల్లి వాళ్ళు పిల్లలు, మా అక్క వాళ్ళ పాప, మా పాప. ఓకే ఫ్రెండ్స్, మా రెసిపీస్ మీకు నచ్చాయా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.